Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో ఇలా డైలీ రొటీన్ వ్లాగ్స్ పెడుతూ ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందో. అంటే ఒక టైం టు టైం కేటాయించడం బాగా అనిపిస్తుంది, కానీ అన్ని సందర్భాల్లో కుదరదు కాబట్టి అప్పుడప్పుడు లేట్ అవుతూ ఉంటాయి. సో ఇలా నేను డైలీ వీడియోస్ పెట్టడం మీకు నచ్చుతుందా లేదా అనేది మాత్రం కామెంట్ చేయండి. సో ఈరోజైతే నేను ఒక మంచి బిజీ వ్లాగ్తో అయితే స్టార్ట్ అయిపోయానండి. సో స్టార్టింగే చూస్తున్నారు కదా, ఏంటి చాటపత్తి చెరిగేస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, ఈరోజైతే మాకు చాలా రోజుల తర్వాత ఎండలు వస్తున్నాయి. మళ్ళీ మబ్బు వచ్చేసిందిలేండి ఇప్పుడైతే ఈ రోజుకి. ఇవి నేను చేసేటప్పుడు పోయిన వారం గోధుమలు అనేటివి క్లీన్ చేసుకున్నాను. సో అప్పుడైతే మంచిగా ఎండలు అయితే వచ్చాయి. సో ఆ ఎండలు రావడంతో చాలా రోజులు అయిపోయిందనమాట. ఈ గోధుమల్ని క్లీన్ చేయాలి చేయాలి అనుకుంటున్నాను, మరి ఇంకా టైం కుదరట్లేదండి. సో ఇన్ని రోజులకి వర్షాలు కొంచెం మెరుగైనాయి, కొంచెం ఎండలు వస్తున్నాయి కాబట్టి ఇవి క్లీన్ చేసేద్దాం అన్నట్టుగా గోధుమ పిండి రెడీ చేసుకుందాం అన్నట్టుగా గోధుమలు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. సో ఈ గోధుమలు వచ్చేసి అమ్మ పంపించిందండి. అమ్మ అక్కడ కొనుక్కుంటుంది అనమాట. అవి నాకు కొన్ని పంపించేస్తుంది. సో అవి చక్కగా క్లీన్ చేసేసి నీట్గా కడిగేసి ఆరేసి పిండి ఆడించుకొని పెట్టుకో, చక్కగా వాళ్ళకి రొట్టెలు చపాతీలు అవన్నీ సాయంత్రం స్నాక్స్ లాగా పెట్టు అని అంటది. అప్పటి కాలం ఎప్పుడో పోయిందండి. మా చిన్నప్పుడు ఇవన్నీ స్నాక్స్లా తినేవాళ్ళం అనమాట. అంటే అమ్మ చేసి పెడితే చపాతీలు కానీ రొట్టెలు కానీ సాయంత్రం చేస్తే ఇంకా ట్యూషన్ నుంచి వచ్చి తినేవాళ్ళం అనమాట. ఇంక వేరే చిరుతిళ్ళు ఏవి ఉండేవి కావు. కానీ ఇప్పుడు కాలం చాలా మారిపోయింది కదా, పిల్లలు వేరే వేరే తిండ్లు కానీ అలవాటు పడిపోయారు. కానీ మా అమ్మ మాత్రం ఒకటే అంటారు అనమాట, ఏ మీకు చిన్నప్పుడు నేనేం చేయకుండా మీరు పెరిగిపోయారా అన్నట్టుగా, మీరు ఇన్నిన్ని చపాతీలు తినేవారు చక్కగా. అంటే మాకప్పుడు వేరే తిండ్లు ఏవి ఉండేవి కావు. అమ్మ పెట్టే చపాతీలు కానీ వాటి కోసం ఎదురు చూసేవాళ్ళమే. కానీ ఇప్పుడు ఇంటి నిండా తినుబండారాలే, ఎక్కడ చేయి పెట్టినా అవే అన్నట్టుగా. ఇవి సరిపోక ఇంకా ఆన్లైన్లోనే జొమాటో స్విగ్గీ అన్నట్టుగా ఆర్డర్ చేసుకొని మరి తెప్పించుకొని మరి తింటారు. ఆ రోజులు వచ్చేసాయి. అప్పుడు మాటలు ఇప్పుడు వింటారా అండి? చెప్పండి మీరైనా.
సర్లేండి, వాళ్ళ స్నాక్స్ మాటకేం కానీ నా డైలీ నైట్ చపాతీల కోసము లేదా పొద్దున్న బ్రేక్ఫాస్ట్ కోసం కూడా యూస్ చేసుకోవాలి కాబట్టి నా తంటాలు నేను పడతాను అన్నట్టుగా గోధుమలు అయితే తెచ్చుకున్నాను. తెచ్చుకొని వాటిని శుభ్రంగా క్లీన్ చేసేసాను అనమాట. అవి పొట్టు ఉన్నాయన్నమాట, పొట్టు ఎక్కువ. సో ఇలా అంతా క్లీన్ చేసేసుకున్నానండి. అందులో ఉండే పొట్టు అంతా తీసేసి కొంచెం చాటతో చెరిగేసినట్లయితే ధూళి కూడా పోయిందనమాట. సో అదంతా నీట్గా అయిపోయిన తర్వాత అంతా సపరేట్ చేసేసుకుంటున్నాను. అన్నీ ఒక 10-15 కేజీల్లో ఉన్నాయి. అవన్నీ క్లీన్ చేసేసాను అనమాట. క్లీన్ చేసేసి ఇంకా నాకు ఎంత కావాలో అంత, అంటే ఒక 3 కేజీల వరకు గోధుమలు శుభ్రంగా కడిగేసుకొని ఆరబెట్టేసుకున్నాను. ఒక్క గోధుమలే కాకుండా దాంతోపాటు 1 కేజీ 3 కేజీలు గోధుమలతోని 1 కేజీ జొన్నలండి. జొన్నలు కూడాను కలిపి పిండి ఆడించుకుంటే మనకి చపాతీలు చాలా టేస్ట్గా వస్తాయి. దాంతోపాటు హెల్త్కి హెల్త్ కూడా కదా. జొన్న పిండి వాడాలి అని అంటారు, బట్ నాకు జొన్న పిండితోని రొట్టెలు అయితే రావండి. కాబట్టి ఆ విధంగా చేసుకుంటానన్నమాట. గోధుమల్లోకి జొన్నలు కూడాను కలిపేస్తాను. ఇంకా అయితే ఆరబెట్టేసుకున్నాను కదా, ఆరిపోయినవన్నీ ఎత్తేసుకున్నాను. ఇప్పుడు ఇంకా పైనకి వచ్చానంటే ఖాళీగా రానన్నమాట. కొన్ని బట్టలు ఉంటే బట్టలు ఉతికేసాను. బట్టలు కూడాను అంటే పొద్దున వేసిన బట్టలు తీసేసి మళ్ళీ సాయంత్రం కూడాను మళ్ళొకసారి ఇప్పిన బట్టలన్నీ ఉంటాయి కదా, అవి కూడాను ఉతికేసాను, ఆరేసాను అనమాట. 2 పనులు అయిపోయినాయి. సో మా ఈవినింగ్ రొటీన్ అంటే జనరల్గా ఉంటే ఒకసారే ఉతుకుతాను, లేదంటే 2 టైమ్స్ వేస్తాను అనమాట. అలా వేసేటప్పుడు పొద్దున్న ఒకసారి ఆరిపోయిన తర్వాత అవి తీసేసి మళ్ళీ ఇంకొకసారి వేసుకుంటాను. మళ్ళీ రేపు పొద్దున్న తీసేస్తాను అనమాట. సో అలా అలా ఉంటుంది నా రొటీన్ అయితే. ఈవినింగ్ చూసారా ఎంత అందంగా ఉందో, ఆకాశం అంతా మంచి కలర్లో ఉందన్నమాట. మా పైన అంటే మా ఇంటి పైన అయితే ఈ విధంగా ఉంటుంది లొకేషను. మామిడి చెట్టు మీకు గుర్తుందా? మనం ఈ మామిడి చెట్టు కాయలే చక్కగా ఆవకాయ చేసుకుంటూ ఉంటాము. సో మా ఇంటి వెనకతలైతే ఇది ఉంటుంది మామిడి చెట్టు. అలాగే చింత చెట్టు కూడా ఉందండి అటు సైడు. చింత చెట్టులో కూడాను చింతకాయలు భలే కాసాయన్నమాట.
అప్పుడు 2 టైమ్స్ అంటే 2 సార్లు 2 సంవత్సరాలు ఈ చింత చెట్టు నుంచి పళ్ళు తీసుకొని చింతపండు అయితే పెట్టుకున్నాం. కానీ తర్వాత తర్వాత కాపు అనేది వచ్చినా అది వాళ్ళు ఆ సైడ్ వాళ్ళు అనమాట తీస్తారు. సో వాళ్ళైతే వాళ్ళంతట వాళ్ళు తీసుకొని పెట్టుకునేవారు అనమాట. సో మనకెందుకులే అని వదిలేసాను, ఇంకా అడగలేదు కూడాను. వస్తే ఆ చింతపండు వచ్చినట్లయితే అదొక 5-6 కేజీల వరకు మనకి చింతపండు స్టోరేజ్ అయితే ఉండిపోతుంది హ్యాపీగా. నాకు ఒక 2 సంవత్సరాల వరకు వస్తుంది అనమాట. సో ఈ సంవత్సరం ఏం జరుగుతుందో చూడాలి. ఇంకా పైనుంచి చూస్తే అంత ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. అంత ఒక అందరూ తిరుగుతూ ఉంటారు, పిల్లలు ఆటలాడుతుంటారు, ఇంకా పచ్చని చెట్లు, పక్షులు ఇవన్నీ కొంచెం అలా చూసుకుంటూ నా టైం అనేది స్పెండ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే అనమాట ఇది. ఇంకా సండే ఆ రోజు పిండి ఆడించేసుకొని తెచ్చేసారు మా ఆయన. సో ఇలా 2 కలిపి ఆడించుకుంటే ఇంత అయిందనమాట పిండి. ఒక 5 కేజీల వరకు అయిందండి. 5 అంటే అందాజుగా వేసాను కాబట్టి 3 4 వేసాను గోధుమలు, అంత వచ్చినాయి. దాంతోపాటు 1 కేజీ జొన్నలు. సో అంతా ఈ బకెట్ నిండుగా పట్టిందనమాట. చిన్న డబ్బాలో అది రాగి పిండి అనమాట, అది కూడా ఆడిపించి తెచ్చేసామన్నమాట. సో అంత పిండి అయితే ఉంటుంది, అంటే నీట్గా ఉంటుంది, కానీ కొంచెం రవ్వ అనేది ఉండిపోతుంది. అంటే గోధుమల్లో ఉండే రవ్వ రవ్వలాగా ఉంటుంది కదా, అదంతా పోవాలన్నట్టుగా ఇలా జల్లించేసుకుంటున్నాను. సో ఒక్కసారి మనం స్టోర్ చేసుకున్నట్లయితే ఏదైనా సరే తర్వాత అది నీట్గా వాడుకోవచ్చు కదా. ఇలా జల్లించుకొని పెట్టుకున్నట్లయితే రెండు వేసాను కదా, ఒకటి జొన్నలు, రెండోది గోధుమలు, అవి మంచిగా మిక్స్ అవుతాయి కూడాను. సో ఈ విధంగా జల్లించి శుభ్రంగా అంతా జల్లించేసుకొని ఒక డబ్బాకి ఎత్తేసుకుంటాను అనమాట. 3 నెలల వరకు చపాతీ పిండి గురించి ఆలోచించాల్సిన అవసరం అయితే లేదండి. చక్కగా ఒక్కసారి ఆడించి పెట్టేసుకుంటే సో అంత పిండినంతటిని అంటే జల్లించేసుకొని ఎత్తి పెట్టేసుకుంటానమాట. సో చూసారా అంత ఫైన్ పౌడర్లా వచ్చిందనమాట. మిగిలిన డస్ట్ అంతా తీసేసాను.
అంత జల్లించిన తర్వాత ఇంత వచ్చిందనమాట. ఈ అందులో ఉండే పొరుం పొరుం లాంటిది. సో ఇది ఏంటంటే అలా ఉంచేయచ్చు, కానీ చపాతీలు చేసేటప్పుడు తినేటప్పుడు అది ఏదోలా ఉంటుంది, ఆ గడ్డి అదంతా లాగా అనిపిస్తూ ఉంటుంది. సో అందుకోసమే ఒకసారి ఇలా జల్లించేసుకుంటే మనకి డిస్టర్బెన్స్ ఉండదన్నమాట. సో ఇంకా చపాతీ పిండి ఫ్రెష్గా వచ్చింది కదా, ఇంకా పాత పిండి కన్నాను పాత పిండి కొద్దిగా ఉంది, అయితే కొత్త పిండి ఎట్లా వచ్చింది అన్నట్టుగా ట్రై చేద్దాము అన్నట్టుగా చపాతీలకి రెడీ చేస్తున్నాను అనమాట. ఆ రోజు సండే రోజు నేను గోంగూర చికెన్ కర్రీ చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో దాంతో ఈ చపాతీలు ఇంకా అదిరిపోతుందన్నమాట. సో దానికోసమే చపాతీలు కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను, పిండి అయితే కలిపేసుకుంటున్నాను. సో గోంగూర చికెను కర్రీ మనం అంటే నేను ఆల్రెడీ అప్లోడ్ చేశానండి, కావాలంటే వెళ్ళి చూడండి. ఈ వీడియో కిందనైనా డిస్క్రిప్షన్లో దాని లింక్ అయితే ఇస్తాను, లేదా మన ఛానల్లో చూసినట్లయితే ఉంటుంది, రీసెంట్గానే పెట్టాను. సో ఇలా మొత్తం చపాతీ పిండి కలిపేసుకున్నాను. ఆత్రంలో ఏం చేశానంటే మాకు నలుగురికి సరిపడాల్సింది కలపబోయి చాలా ఎక్కువే కలిపేస్తాను అనమాట. రెండో రోజు కూడాను చపాతీలకి సరిపోయిందనమాట, అంతలా కలిపేసాను. సో పిండి అయితే ఎంత సాఫ్ట్గా ఉందంటే అంత సాఫ్ట్గా ఉంది. ఆ విధంగా కలుపుకుంటే చపాతీలు చాలా సాఫ్ట్గా కూడా వస్తాయి. ఈసారి నేను ఏంటంటే చపాతీలు కాకుండా ఫుల్కాలు చేద్దాము అన్నట్టుగా చేస్తున్నాను. ఎందుకంటే జొన్న పిండి కలిపాను కదా, జొన్నలు, సో అందుకోసం ఇంకా ఫుల్కాల్లా చేసుకుంటే రొట్టెల్లాగా బాగుంటుంది అన్నట్టుగా అందరూ రొట్టెలే తిందాం అన్నట్టుగా చేసుకున్నాము. సో రొట్టెలు నేను అదే చపాతీలు అయితే పాముతాను, కానీ నాకు రొట్టెలు చేయడం అంతగా రాదండి. మా ఆయన బాగా చేస్తారనమాట. సో అందుకోసమే ఆ డ్యూటీ ఆయనకి అప్పచెప్పేసాను, నేను రుద్ది ఇచ్చేస్తున్నాను అనమాట. అయితే ఏం జరిగింది, అంతా ప్రిపేర్ చేసుకున్నాము. చపాతీలు కాల్చడానికి నేను ఇలా ఎగ్జిబిషన్లో ఇలాంటి జల్లెడ లాంటిది దొరికితే తెచ్చానండి ఫుల్కాలు చేసేదానికి. అందులో అయితే అస్సలు రాలేదు.
ఇంకా వేస్ట్ అన్నట్టుగా దాన్ని పక్కన తీసేసి మా రెగ్యులర్ వేలోనే అంటే స్టవ్ మీదే కాల్చేస్తున్నాం అనమాట. సో అంటూ ఉంటారు కదా స్టవ్ మీద ఇలా డైరెక్ట్గా కాల్చొద్దు అన్నట్టుగా, గ్యాస్ పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద అయితే మంచిది. కాకపోతే ఇప్పుడు ఈ కాలంలో కట్టెల పొయ్యిలు ఎక్కడ దొరుకుతాయండి, ఎక్కడ ఉన్నాయి కూడాను కదా. సో ఇలా అయితే ఎప్పుడు మేము రెగ్యులర్ ఇలాగే చేసుకుంటాం అనమాట. ఫస్ట్ పెనం మీద కాల్చుకొని దాని తర్వాత పొయ్యి మీద వేసి బాగా పూరిలా పొంగుతాయి అన్నమాట ఫుల్కాలు. సో ఒకవేళ మీరు చపాతీలు అంటే ఫుల్కాలు మంచిగా డైరెక్ట్గా చూపించాలి అని అంటే వీడియో కావాలంటే అడగండి, ఇంకొకసారి క్లియర్గా చూపిస్తాను ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. సో జస్ట్ అలా అలా చూపించాను అనమాట. సో ఫుల్కాలు అయితే రెడీ అయిపోయినాయి, చాలా యమ్మీగా టేస్టీగా ఉన్నాయన్నమాట. రోటీ విత్ చికెన్ కర్రీ ఒక మంచి కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే, చాలా బాగుంది. సో ఇదండి నా గోధుమల స్టోరీ. మీకు నచ్చిందా? సో ఈరోజు వ్లాగ్ అయితే ఇది. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే ఒక మంచి కామెంట్ చేసేయండి, మీ బిజీ టైంలో మీరు ఎలా ఉంటారు అనేసి. సో నా బిజీ టైం అయితే ఇలాంటి పనులతో బిజీ బిజీగా ఉంటాను. సో చికెన్ కర్రీ మీకు చూడాలి అని అనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చు. సో ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేసేయండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Bye.